news81కు స్వాగతం. గురు పూర్ణిమ సందర్భంగా భగవాన్ సత్యసాయి సేవా సమితి జగిత్యాల ఆధ్వర్యంలో సామూహిక వేద పారాయణం, ప్రత్యేక భజన, సత్సంగం మరియు బాల వికాస్ పిల్లలచే నృత్య ప్రదర్శనతో పాటు 16 మంది గురువులకు గురువందనం కార్యక్రమంలో భాగంగా ధృవీకరణ పత్రాలు, శేషవస్త్రం మరియు స్వామివారి జ్ఞాపికతో సత్కరించారు. తదుపరి స్వామివారికి హారతి మరియు కార్యక్రమ అనంతరం అందరికీ అల్పాహారం అందజేయడం జరిగింది. ఈ నేపథ్యంలో కన్వీనర్ మాట్లాడుతూ సన్మానాన్ని స్వీకరించిన గురువులంతా వారి సహాయ సహకారాలకు అలాగే సేవలకు గాను భగవంతుని సమక్షంలో సన్మానింపబడటం చాలా సంతోషదాయకమన్నారు. రాబోయే రోజుల్లో కూడా ఇలాగే రెట్టింపు సేవలు అందుతాయని వారు ఈ సందర్భంగా ఆకాంక్షించారు. ఈనాటి ఈ కార్యక్రమంలో కన్వీనర్ భట్టు రాజేందర్, వంగల లక్ష్మీనారాయణ, తాటిపర్తి దశరథ రెడ్డి, పిప్పరి రాజేందర్, గూడూరి మురళీధరరావు, రాచకొండ విద్యాధర్, గణపతి నరేందర్ రాజు, గుండ రాజశేఖర్, గోలి రాజేశ్వర్ రెడ్డి, జయశ్రీ, శ్రీలత, అర్చన, విజయ, వసంత, ఉదయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
అనే ఒక ఫ్రెండ్స్ అందరం కలిపి ఒక గ్రూప్ ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పుడు మీరు సత్యసాయి గారు ఏదైతే కార్యక్రమాలు చేస్తున్నారో చిన్న స్థాయిలో మేము ఆ కార్యక్రమాలు చేస్తున్నాం. కోవిడ్లో కానీ, వరదల్లో కానీ, లేదా ప్రతి నెల ఎవరికైనా ఆర్థికంగా ఇబ్బందులున్న హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ రెండింటికి.
వారి సంపూర్ణంగా ఉండాలని, ఇలాగే వారి యొక్క సర్వీసెస్ అన్ని కూడా కొనసాగాలని చెప్పేసి ఆ సాయినాథుని మనసారా ప్రార్థిస్తూ ఇక సన్మానాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. తీర్చిదిద్దుతున్నటువంటి మన నాగరాజుకు, అలాగే మా సంస్థలో పార్ట్ అండ్ పార్సల్ వారు, వారి కుటుంబం అంతా కూడా, వారి భార్య నాగరాజు కూడా ఉన్నారు. వారు కూడా ఇప్పుడు నెక్స్ట్ సన్మానం ఉంది. మీరందరూ కూడా మన సంస్థలో భాగస్వామ్యమై చక్కగా మరి స్వామికి సేవలు అందిస్తూ, అంటే ఆర్థికంగా, ఫిజికల్గా ఏ రకంగా
అయిపోయినాక తీసుకో.
ఇప్పటి వరకు అంటే వచ్చి ఎన్నో సన్మానాలు వచ్చి ఉంటాయి, కానీ ఇది చాలా స్పెషల్. ఎందుకంటే ఇంత భక్తిపూర్వకంగా, ఇంత ఆహ్లాదకరమైన ప్రశాంతకరమైన వాతావరణంలో, తర్వాత ఇంత అంటే ప్రశాంతంగా అందుకోవడం చాలా బాగుంది. అదేవిధంగా ఎక్కడో ఒక మూలనున్న మమ్మల్ని అంటే ఒక స్వామి యొక్క సేవలో అంటే మాకు తెలియకుండానే మమ్మల్ని మమేకం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. అంటే అసలు ఏంటో తెలియదు, కాకపోతే అందులో అట్లాంటి అవకాశం ఎప్పుడు దొరకలేదు, అంటే చేద్దామన్నా కూడా లేదు. కానీ మాకు ఇట్లాంటి చిన్న అవకాశం, మేమైతే చిన్నదే అనుకుంటున్నాం, కాకపోతే అది ఎంతో మందికి గొప్పగా అనిపిస్తుంది. మేము చేస్తున్న సేవ ఇంత గొప్పదా అని రాజేందర్ అన్నయ్య మాటల్లో చెప్తుంటే అబ్బా నిజంగా మేము ఇంత చేస్తున్నామా అనిపించింది. చాలా సంతోషం కూడా అనిపించింది. మమ్మల్ని ఇట్లాంటి ఒక మంచి కార్యక్రమంలో పాల్గొనేటట్టు చేసినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. అందరికీ ఈ ట్రస్ట్ సత్యసాయి సేవ సమితిలో సభ్యులు కానీ ఇవన్నీ ప్రోగ్రామ్స్ చూస్తుంటాను, చాలా బాగా అనిపిస్తుంది. నేను కూడా రావాలనుకుంటాను కానీ
ఇష్టంగా భావించాను, కానీ నాకు టైం కేటాయించడం కొంచెం కష్టంగా ఉండడం వల్ల రాలేకపోతున్నాను. ఏదైనా ప్రోగ్రామ్స్ కానీ ఏదైనా కండక్ట్ కానీ అందుకే కొంచెం నేను కూడా కొంచెం టైం కేటాయించుకొని రావాలని నిర్ణయించుకున్నాను. ఇప్పటి నుండి కొంచెం వస్తాను.
అందరికీ ఇక్కడికి వచ్చినటువంటి భగవద్భక్తులందరికీ, సత్యసాయి సేవా సమితి వారందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి ఉపాధ్యాయులందరికీ గురు పూర్ణిమ శుభాకాంక్షలు. ముందుగా మనం ఈ సత్యసాయి సేవా సమితి వారిని అందరం ఇక్కడికి వచ్చినటువంటి ఉపాధ్యాయులందరం మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే మన సంఘంలో, సమాజంలో ఎన్నో రకాల సంస్థలు వారికి వారికి తోచిన రీతిలో కావచ్చు, తమదైన శైలిలో కావచ్చు, రకరకాల సేవా కార్యక్రమాలు చేపడుతూ ఉంటాయి. ఎన్నో రకాల
అందరికీ గురు పూర్ణిమ శుభాకాంక్షలు. నేను చిన్నప్పుడు బాల వికాస్కి వెళ్ళేదాన్ని, మెట్పల్లి మండలం. అక్కడ ఒక చిన్న సమితి, సాయంత్రం గురువారం సాయంత్రం వెళ్ళేవారు అంతే ఒకరోజు. తర్వాత మ్యారేజ్ ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ చూసేసరికి ఏంటంటే సమ్మర్లో వేసవి సేవలు ఏంటి, చెప్పుల పంపిణీ, గొడుగుల పంపిణీ, ఇలా కూడా సేవ చేయొచ్చా అని ఆశ్చర్యపోయాను నేను. సో అప్పటి నుండి నేను దేవుణ్ణి చాలా నమ్ముకున్నా. స్వామిని, స్వామి ఆశీస్సుల పుణ్యఫలంగానే నాకు జాబ్ వచ్చిందని నేను నమ్ముతున్నాను. Thank you.
నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఇంత మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించి మమ్మల్ని, అంటే ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి మా అందరికీ హృదయానందకరంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇది చాలా గొప్పైన కార్యక్రమం. ఎందుకంటే గురు పూజ, గురు పూజ అంటే కుకారో అంధకారస్య అకారో అగ్నిదేవత.
సమితి ద్వారా ఈ గురు పౌర్ణమి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఇంతమంది గురువుల్ని సన్మానించడం చాలా సంతోషకరమైన విషయం. మరి గురువు అంటే అజ్ఞానాన్ని తొలగించి
అజ్ఞానాన్ని తొలగించి మన లోపల ఒక మంచి సంస్కారాన్ని పెంపొందించే వ్యక్తిగా గురువుని మనము చెప్పుకోవడం జరుగుతుంది. అయితే పూర్వకాలం లోపల గురువు అంటే అక్కడే
మిత్రులకు మరియు ఉపాధ్యాయ మిత్రులకు అందరికీ కూడా శుభ సాయంత్రం. అంటే ఒక గురు పూజోత్సవం సందర్భంగా ఎక్కడైతే మనము ఆ సన్మానాన్ని స్వీకరిస్తున్నామో, ఇంత మంచి ప్రదేశంలో స్వీకరించడం వల్ల ఈ సన్మానం నిజంగా ఏ రాష్ట్రపతి అవార్డు కంటే కూడా గొప్పదని నేను భావిస్తున్నాను. ఎందుకంటే మన కాలంలో
ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం అభినందించదగ్గ విషయం. వాస్తవానికి ఈ సేవా సంస్థ అనేక కార్యక్రమాలు చేపడుతున్నట్టు రాజేందర్ గారు ఉపోద్ఘాతంలో అన్ని చెప్పారు. గత సంవత్సరమే నేను కూడా వీళ్ళ దాంట్లో భాగస్వామ్యమే నా వంతు ఏదో తోచినంత ఇవ్వడం జరుగుతుంది. అయితే డబ్బులు మనం కలెక్ట్ చేయడం కంటే వాటిని ప్రాపర్గా యూటిలైజ్ చేసే సంస్థ దొరకాలి మనకు. డబ్బులు దొరికితే ఎవరంటే వాళ్ళు దానగుణం ఉన్నటువంటి వాళ్ళు ఇస్తారు కావచ్చు, కానీ వాటిని ప్రాపర్గా యూటిలైజ్ ఇక్కడ ఈ సంస్థ ద్వారా అది.
ఏం చేయాల్సిన అవసరం లేదు. మంచి సంకల్పం చేసి మంచి కార్యక్రమం చేస్తున్న భగవంతుడు మీ ముందర సమర్పించుకుంటున్నా అంటే ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ప్రకృతి నీ చుట్టుపక్కల మొత్తంగా వచ్చి సహకరిస్తుందంట. ఆ విధంగానే ప్రకృతిలో ఉన్నటువంటి మనుషులందరూ కూడా సహకరిస్తూ వారి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్నారు. సో వారి కార్యక్రమాలు కూడా ఇలాగే ఇంతింత వారు అన్నట్టుగా ఇంకా ఎక్కువగా సేవలు వస్తారు. ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎవరెవరి ఏమంటారు స్థాయికి తగ్గట్టు, ఎవరెవరి శక్తికి తగ్గట్టుగా ప్రతి ఒక్కరు తప్పకుండా వారి యొక్క సేవల్ని ఇస్తూనే వెళ్తున్నారు. ఇంతమంది కలెక్టివ్ గా చేస్తుంటేనే ఈ సంస్థ నడుస్తుంది. మీలాంటి వారందరి సహృదయాలు తోడవడంతో ఇంకా చక్కగా ముందుకెళ్తుంది. సో మీలాంటి వాళ్ళందరి సహకారం సంస్థకు ఉండాలి, సంస్థలో భాగస్వామ్యం కావాలి. మన అందరం కలిసి మంచి మంచి పౌరులుగా తీర్చిదిద్దేటువంటి ఒక కార్యక్రమంలో మంచి సేవలు అందించేటువంటి కార్యక్రమాలలో మనం అందరం కూడా కలెక్టివ్ గా భాగస్వామ్యం కావాలనేది మా అందరి యొక్క తపన. సో ఈ రోజు ఈ భగవంతుడు మీ అందరికీ ఇక్కడ అవకాశాలు ఇచ్చి మీరు అన్నట్టుగా స్వామి యొక్క భగవంతుడి యొక్క సమక్షంలోనే ఈ రోజు మీకు సన్మానం జరిగింది. అంటే నార్మల్ విషయం కాదు. ఎంతో మంది ఉపాధ్యాయులు మన దగ్గరనే వేల మంది ఉపాధ్యాయులు మన దేశం మొత్తంలో. కానీ ఈ రోజు ఇక్కడికి వచ్చింది ఒక 8 మంది 10 మంది మాత్రమే ఈ యొక్క అవకాశం దొరికింది అని అంటే భగవంతుడు సంకల్పించుకొని మిమ్మల్ని అందరికీ ఇక్కడికి రప్పించుకొని మీ సేవలకి, మీ యొక్క మంచితనానికి, మీ యొక్క కార్యక్రమాలకి భగవంతుడు కూడా తృప్తి చెందే ఈ యొక్క అవకాశాన్ని మీకు ఇచ్చాడని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఇది ఇక్కడికి ఆగిపోదు, it will go long way. So చాలా దూరం వెళ్తుంది. ఈ యొక్క ఆశీర్వాదం భగవంతుడు అనేది ఎల్లప్పటికీ ఇంకా ముందు ముందు కొనసాగుతుంది. ఆ భగవంతుడు కూడా మీ యొక్క లైఫ్ లో భాగస్వామ్యం అవ్వాలి, ఇంకా మంచి కార్యక్రమాలు చేయించాలని మేమందరం కూడా భగవంతుని ప్రార్థిస్తాం. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి.
తెలిసి. సో యాక్టివ్నెస్ మరి మా సంస్థలో కూడా తీసుకురావాలి. వారు కూడా భాగస్వామ్యం అయితే వారి ద్వారా ఇంకా 10 మంది కూడా వస్తారు. నిజంగా చెప్తున్నా, అంత అంటే ఇన్ఫ్లుయెన్షియల్, అంత ఆరా ఉన్నటువంటి వ్యక్తి తను. సో తన చుట్టుపక్కల ఎక్కడ ఉన్నా కూడా ట్రాన్స్ఫర్మేషన్ అనేది తీసుకొస్తుంది. నాగరాణి అంటే అద్భుతం అంతే అట్లా. సో తను మన సంస్థలో భాగస్వామ్యం అయితే చాలా చాలా సంతోషం. ఇంకా వారు యాక్టివ్ గా పార్టిసిపేట్ చేస్తే వారితో పాటు ఇంకొక 10 మంది కూడా అవకాశం దొరుకుతుంది. స్వామి మేబీ ఇది బిగినింగ్ అన్నది, it's not the end, you're already part of it కాబట్టి. So maybe you're in the middle of the course. So definite గా స్వామి ఇంకా ఇక్కడ నుంచి ఇంకా పార్టిసిపేషన్ పెంచాలని మేము అందరం కూడా కోరుకుంటాం. మీరు అంటే మేము కూడా ప్రార్థన చేస్తాం. ఒక గట్టిగా చప్పట్లతో నాగరాణి మేడం గారికి ధన్యవాదాలు. నెక్స్ట్ కూడా తను చక్కగా భగవంతుడి యొక్క సేవలో ఉండి నేను చూసాను తను ఎంత కష్టపడ్డది. నేను లైవ్ ఇక్కడ చూసాను. లాస్ట్ 10 సంవత్సరాలుగా నేను వారిని అబ్జర్వ్ చేసుకుంటూ వస్తున్నాను. ఎంత కష్టంగా, ఆర్థికంగా కష్టమైన, కుటుంబ బాధ్యత పరంగా కష్టమైన, ఇద్దరు పిల్లలు చేసుకొని ఇక్కడ చిన్న పిల్లల్ని పాపం చిన్న చిన్న కార్యక్రమాలు అయితే బయట వచ్చి ఆడిపించుకుంటూ స్వామి కార్యక్రమాలు.